అండి, నేను rajak. సోకాల్డ్ జర్నలిస్ట్ ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. అదేంటంటే ఋషికొండ భవనం ఉంది కదా, ఐదు వందల కోట్ల భవనం. ఏది ఒక కమోట్ వచ్చేసి పదమూడు లక్షలు, ఒక బాత్ టబ్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు, ఒక ఫ్యాన్ వచ్చేసి పాతిక వేల నుంచి యాభై వేలు, అదేవిధంగా ఒక ఏసీ, ఆ ఒక్క ఏసీ యూనిట్ వచ్చేసి దాదాపు లక్ష యాభై వేల రూపాయలు. అదేవిధంగా ఆయన స్నానం చేయడానికి కానీ షవర్ కోసం ఉపయోగించేటటువంటి బటన్ ఏదైతే ఉంటుందో ఆ బటన్ వచ్చేసి దాదాపు ఒక లక్ష ఇరవై వేల రూపాయలు. అవన్నీ కూడా నేను పక్కన డిస్ప్లే చేస్తూ ఉంటా వాటి రేట్లు అన్నింటినీ కూడా. అదేవిధంగా అత్యద్భుతమైన మార్పుల్స్, అత్యద్భుతమైన పెయింటింగ్లు, అత్యద్భుతమైన టెక్నాలజీతో కూడినటువంటి కిచెన్లు, ఇవన్నీ చూసిన తర్వాత మన జర్నలిస్టు, సోకాల్డ్ జర్నలిస్ట్ కసాయి గారి కంట భవనం అద్భుతంగా కనిపించిందంట. వైసీపీ పార్టీ వాళ్ళే దీన్ని ఏ విధంగా డిఫెండ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఒక జర్నలిస్టు అయ్యుండి ఇది దేనికోసం కట్టారు? ఎస్, ఎవరి కోసం కట్టినారు? టూరిస్టుల కోసం కట్టారా? మరి ఇది టూరిస్ట్ అంటున్నారు కదా, టూరిస్టుల కోసం ఏదో మేము ఏదో నిర్మించాం, టూరిజాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం ఏదో చేసామని చెప్పేసి చెప్తున్నారు కదా. ఎక్కడ టూరిస్టులకు కడితే టూరిస్ట్ రూమ్స్ కానీ హాల్స్ కానీ, టూరిస్ట్ వెళ్ళి పాతి పన్నెండు లక్షల రూపాయల కమోట్లో కూర్చుంటాడా, లేకపోతే ముప్పై ఐదు లక్షల రూపాయల బాత్ టబ్లో పడుకొని స్నానం చేస్తాడా? ఒకడు టూరిస్ట్ అంటాడు, ఇంకొకడు వచ్చి ఇంకో మాట అంటాడు. ఎవరు? ఆంధ్ర రాష్ట్రానికి విఐ వివిఐపీలు వస్తారు, అదేవిధంగా దేశ దేశ ఇతర దేశాల నుంచి దేశాలకు సంబంధించినటువంటి ప్రధానులు, రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు వాళ్ళు వీళ్ళు వస్తారు. సో వాళ్ళ కోసం మనకంటూ ఒకటి కావాలి కదా అని చెప్పేసి, మనకంటూ ఒకటి కావాలా? ఏంది పదమూడు లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి కమోట్ వాళ్ళకి కావాలా? లేదు పాతిక ముప్పై లక్షల రూపాయలు విలువ, ముప్పై ఐదు లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి బాతుటబ్ వాళ్ళకి కావాలా? లక్ష ఇరవై ఐదు రూపాయలు లక్ష యాభై వేల రూపాయలకి సంబంధించినటువంటి ఒక ఏసీ, సెంట్రల్ ఏసీ యూనిట్ వాళ్ళకి కావాలా? అది కూడా బాత్రూంలో, బాత్రూంలో ఫ్యాన్లు కావాలా? ఏంది మన దేశానికి సంబంధించిన ప్రతాది మన రాష్ట్రం వచ్చి అక్కడ కూర్చొని దాంట్లో కూర్చుంటాడా? ఆయనకి అంత టైం ఉంటుందా? అంత తీరిక ఉంటుందా? ఏ లెక్కని చెప్తున్నారు? ఏ విధానం ప్రకారం చెప్తున్నారు? డిఫెండ్ చేసుకోవడం వరకు కూడా ఒక స్థాయి ఉంటుంది. అదేమంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిల్డింగులు ప్రభుత్వం ఉపయోగించుకోవచ్చు. ఏడగట్టే ఏది రాజాగారి ప్యాలెస్ మాదిరి కట్టే, అసలు అక్కడ హోటల్ నిర్మించాలని అనుకున్న దాన్ని హోటల్గా చేయాలనుకున్నా అసలు హోటల్గా చేయడానికి ఎక్కడుంది? ఎన్ని గదులు ఉన్నాయి? ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక రెండు మూడు హాళ్ళు, ఒక హా ఈ లంకంతా టీవీ స్క్రీను, ఒక పది మంది కూర్చోవడానికి భోజనం చేసే అంత డైనింగ్ హాలు, ఒక పేదవాడి ఇల్లు అంత బాత్రూము. దేనికోసం? ఈ దీంట్లో వచ్చి టూరిస్టులు ఉంటారా? లేదు హోటల్గా చేస్తే ఇది వర్కౌట్ అవుతుందా? హోటల్ ప్రాజెక్ట్ అవుతుందా? ఏ విధంగా అవుతుంది ఇది హోటల్గా? మన సోకాళ్ళు జర్నలిస్ట్ మాట్లాడుతాడు, ఇది ఒక అద్భుతమైన కళాఖండం అంటే ఏం అద్భుతమైన కళాఖండం? నాకు అర్థంగా అడుగుతా, ఏం అద్భుతమైన కళాఖండం అంటా నేను. ఏంది ఒక్కొక్క చైర్ వచ్చేసి ఇరవై లక్షలు, ఒక్కొక్క మంచం వచ్చేసి యాభై లక్షలు. ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ముని అప్పనంగా దోచిపెట్టుకుని అక్కడ ఆ పనులు చేసినటువంటి పరిస్థితి. మళ్ళీ దీన్ని డిఫెండ్ చేయడం కోసం ఈ సోకాళ్ళు జర్నలిస్టులు రంగంలో దిగినటువంటి పరిస్థితి. దీనికంటే అడుక్కు తినండి, అడుక్కు తినండి.
రాష్ట్రానికి పోలవరంకి సంబంధించిన తర్వాత వీడియో చేస్తానండి. పోలవరంకి సంబంధించి చూసుకుంటే కనుక ఈ రోజున దా అది అది ఈ ఐదు సంవత్సరాల పాటు చేయాల్సిన పనులు చేయకపోవడం కారణంగా అక్షరాల నష్టం రెండు వేలు అన్నట్టుగా ఏదో chandrababu Naidu గారు అంచనాలు వేస్తున్నాడు. ఓ పక్క ఐదు వందల కోట్లు పెట్టి ఏడు ఏడు బ్లాకులు అంట. మరి దాంట్లో ఏం బంగారం పొదుగుతున్నారో ఏం చేశారో తెలియదు. కానీ అదేమంటే ఈరోజు కలరింగ్ ఏంటంటే టూరిస్టుల కోసం, అదే లేదు వివిఐపీల కోసం, లేదు గవర్నమెంట్ నడపడం కోసం. రోజారెడ్డి గారు ఏం చెప్పినారు? ఇక్కడ నుంచే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు అంటే ఆయన ఇల్లు కోసం, ఆయన నివాసం ఉండడం కోసం కట్టించిన ఇల్లు అది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, నేను ప్రమాణ స్వీకారం చేసేది వైజాగ్ నుంచే, వైజాగ్ నుంచి నేను పరిపాలన చేస్తా అంటే ఆ బీచ్ వ్యూ నుంచి చెప్పేసి చూసి ఎంజాయ్ చేస్తా చేయడానికా అనేది టీడీపీ వాళ్ళు అడుగుతున్నటువంటి మాట. టీడీపీ వాళ్ళు అడుగుతున్న మాట బీచ్ వ్యూల కోసమా? ఏదో మహారాజా గారి ప్యాలెస్లు కట్టించుకున్నట్టు పెద్ద పెద్ద టీవీలు, పెద్ద కిచెను, లంకంత కిచెను, దేనికోసం ఇవన్నీ కట్టించింది? ఇవన్నీ ప్రశ్నించాల్సినటువంటి సోకాళ్ళు జర్నలిస్టు, అమ్ముడుపోయిన జర్నలిస్టు, అడుక్కు తినే జర్నలిస్టు ఎక్కడా కూడా కనిపించినటువంటి పరిస్థితి. మళ్ళీ భజన చేస్తున్నాడు సిగ్గు లేకుండా. ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. దిక్కుమాలిన సన్నాసులు ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంటారు నాకు తెలిసి. ఈ ఈ జర్నలిజం ఇది అడ్డగోలుగా డబ్బు సంపాదించుకోవడానికి జర్నలిజం అని ఒక ముసుగేసుకొని దోచుకు తిని, నిమిషానికి ఒక వీడియో పెట్టి దోచుకు తిని ఈ రోజున పైపెచ్చి మళ్ళీ నీతులు కథలు చెప్తున్నటువంటి పరిస్థితి. అద్భుతంగా ఉందంట, అద్భుతంగా ఉంది. దేనికోసం వాడతారో అద్భుతాన్ని అంటున్నా నేను.